ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని.
Praise the Lord. అందరూ బాగున్నారండి? మరొకసారి వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించులాగున మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. మరొకసారి నీ పాద సన్నిధిలో కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా మీ బిడ్డలతో మీరు స్వయంగా మాట్లాడండి. ఎవరైతే ప్రభువా ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరెవరు ఏ సమస్యల గుండా, ఏ ఇబ్బందుల గుండా, ఏ శోధనల గుండా వెళ్తున్నారో ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి నీ మేలుతో నింపి నీ కృపను చూపించమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనమును మనం ధ్యానం చేద్దాం. నీ సంతానము ఎలాగూ ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నీరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఎవరి గురించి రాస్తున్నాడు అని మనం ఆలోచిస్తే అబ్రహాము గురించి రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఇక్కడ 19వ వచనం కూడా చదివితే అక్కడ అంటాడు, మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించను గాని అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునందును. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుడు అబ్రహాముకు ఒక వాగ్దానం చేశాడు. ఇక్కడ అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానానికి, అబ్రహాము శరీరానికి, అబ్రహాము యొక్క శరీర పరిస్థితికి ఏమాత్రం కూడా సంబంధం లేదు. దేవుడు చేసిన వాగ్దానానికి అబ్రహాము శరీరానికి ఏమాత్రం కూడా సంబంధం లేదు.
నిరీక్షణ లేని పరిస్థితిలో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రోజుల్లో మనకి కూడా నిరీక్షణకు ఆధారం లేదు. దేవుని వాక్యం అంటుంది యాకోబు పత్రిక 4 అధ్యాయం 13, 14 వచనాల్లో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందామని చెప్పుకుని వారులారా, మీ జీవము ఏపాటిది? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే నీటి ఆవిరి వంటిది కదా అని దేవుని వాక్యం చెప్తుంది. ఈ రోజుల్లో మనుషులకు నిరీక్షణ అనేది లేదు, కేవలం నిరాశ మాత్రమే ఉంది. కనుక దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. మనం అనుకుంటాం మన ఆస్తులు కానీ మన యొక్క పరిస్థితులు కానీ మనకు ప్రాణభిక్ష పెడతాయని. మరణం ఎప్పుడు వస్తుందో మనిషికి ఎవరికి కూడా తెలియదు. ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో అంటాడు కదా, ఇదిగో ఒకానొక పట్టణంకి వెళ్ళి లాభం సంపాదించుకుందాం అనుకుంటున్నారు, కానీ మీ జీవం ఏపాటిది? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే నీటి ఆవిరి వంటిదే కదా అని దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ శరీరము మృతతుల్యమైనప్పుడు మనకి నిరీక్షణ కావాలి. 42వ కీర్తన 3 నుంచి 5 వచనాలు మనం చదివితే కీర్తనాకారుడు అక్కడ అంటాడు. ఒకసారి 42వ కీర్తన 3 నుంచి 5 వచనాలు నేను చదువుతాను. 42వ కీర్తన 3 నుంచి 5 వచనాల్లో అక్కడ రాస్తున్నాడు, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింపగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. జనసమూహముతో పండగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది. నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు నేను ఇంకనూ ఆయనను స్తుతించదను. కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో నిరీక్షణ మనం విడిచిపెట్టకూడదు. అదే చెప్తున్నాడు ఇక్కడ దావీదు. ఇదిగో దేవుని యందు నిరీక్షణ ఉంచు. మనం పాడతాం, దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. కనుక నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనము కూడా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాలి. ఎలా నమ్మాలంటే దేవుడిచ్చే లేఖనాలు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు కదా, లేఖనములను ద్వారా వచ్చినటువంటి నిరీక్షణ, లేఖనముల ద్వారా కలిగేటువంటి ఆదరణను మనం సంపాదించుకోవాలి. అదేవిధంగా 2వ కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 6 నుంచి 10 వచనంలో కూడా అంటాడు పౌలు దేవుని యందుల నిరీక్షణ గురించి అక్కడ మాట్లాడుతున్నాడు పౌలు. కాబట్టి మనం కూడా మన పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో దేవుని యందు నిరీక్షణ విడిచిపెట్టకూడదు. ఒక అబ్రహాము వలె, ఒక పౌలు వలె దేవుని యందలి నిరీక్షణ మనము విడిచిపెట్టకూడదు. దేవుని దగ్గరికి రావాలి. కష్టాల్లో, శ్రమల్లో, శోధనలో మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అంటాడు, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని మనము విశ్వసించాలి, నమ్మిన వారికి మేలు చేయగలడని ఆయన దగ్గరికి రావాలని చెప్పి యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో అంటాడు.
అదేవిధంగా దేవుని దగ్గరికి వస్తే విశ్వాసంతో రావాలి. దేవునికి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండుట అసాధ్యమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ విశ్వాసం అంటే అదృశ్యమైన వాటిని ఉన్నవని నమ్మడం అని హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం కూడా తెలియజేస్తుంది. కాబట్టి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు మనం దేవుణ్ణి నమ్మాలి, అది అక్కడ పాయింట్. ఇక్కడ చూస్తే మత్తయి సువార్త 9వ అధ్యాయము 18వ వచనంలో ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి తన కుమార్తెను కోల్పోయాడు. నిరీక్షణకు ఆధారం లేదు, ఇంకా ఆ పిల్ల బతుకుతాదనే నమ్మకం లేదు. అయినప్పటికీ కానీ నిరీక్షణ కలిగి యేసుక్రీస్తు దగ్గరికి ఈ యొక్క తండ్రి వచ్చాడు. కూతురు చనిపోయినా కానీ తండ్రి ఆరాధనకు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పరిస్థితులు ఎలాగున్నప్పటికీ, మన ఇంటి దగ్గర పరిస్థితులు ఎలాగున్నప్పటికీ, మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కానీ దేవుని సన్నిధిని మనం మర్చిపోకూడదు అనేది మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి నిరీక్షణకు ఆధారం లేదు ఈయనకు, కానీ ఏమాత్రం కూడా నిరాశ చెందకుండా నా కూతుర్ని యేసుక్రీస్తు స్వస్థపరుస్తాడు, తిరిగి బ్రతికిస్తాడనే విశ్వాసంతో యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినట్లు మనం చూడగలం. దేవునికి స్తోత్రం కలుగునుగా. కాబట్టి రూతు జీవితాన్ని కూడా మనం ఆలోచిస్తే ఆమె జీవితంలో కూడా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు తమ అత్తతో అంటుంది, అత్త నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నిరీక్షణకు ఆధారం లేదు, ఏమీ లేదు, కానీ నమ్మింది అంతే. దేవుడి మీద విశ్వాసం ఉంచింది. అక్కడ దేవుని యొక్క కార్యాలు తను కూడా చూడగలిగినట్లుగా మనం చూడగలం. కాబట్టి నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితిలో మనం ఎవరి మీద ఆధారపడుతున్నాము? మనుషుల మీద ఆధారపడుతున్నామా? దేవుని మీద ఆధారపడుతున్నామా? ఇటు తండ్రి కూతుర్ని కోల్పోని ఈ తండ్రి యేసుక్రీస్తు మీద ఆధారపడ్డాడు. రెండవది మత్తయి సువార్త 9వ అధ్యాయం 20వ వచనంలో అక్కడ ఉంటుంది, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ. ఆమె ఎన్నో సంవత్సరాల నుంచి, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. నిరీక్షణకు ఆధారం లేదు. ఏ వైద్యుడు కూడా ఆమెను స్వస్థపరచలేకపోయాడు, ఏ మందులు కూడా ఆమెను స్వస్థపరచలేకపోతున్నాయి. నిరీక్షణకు ఆధారం లేదు. అయినప్పటికీ కానీ ఆమె జనసమూహంలోకి వచ్చేసింది. యాక్చువల్గా ధర్మశాస్త్రం ప్రకారం ఆమె ధర్మశాస్త్రం ప్రకారం జనసమూహాల్లోనికి రాకూడదు, కానీ ఆమె ధర్మశాస్త్రాన్ని మీరి ఆ యొక్క జనాల మధ్యలోకి వచ్చేసింది. యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగును ముట్టితే చాలు నాకు స్వస్థత కలుగుతుందని విశ్వసించింది. నిరీక్షణకు ఆధారం లేదు. అయినప్పటికీ కానీ యేసు యందు విశ్వాసం ఉంచి ఆమె ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె స్వస్థత పొందుకుంది. కాబట్టి ఈ రోజున మనము కూడా నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితులు గుండా మనం వెళ్తుంటామేమో. తెగించింది ఆమె, తెగించి వచ్చేసింది. మనము కూడా తెగించాలి దేవుని కోసం. నిరీక్షణకు ఆధారం లేకపోయినా తెగించి ధైర్యంగా నిలబడితే, తుది వరకు మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటే మన విశ్వాసమే మనకు ఒక రోజున విజయాన్ని తీసుకొస్తుంది. కాబట్టి నీ విశ్వాసం మనకి ఆధారమైనటువంటి వాడు దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టకు. నీ నిరీక్షణకు ఆధారమైనటువంటి దేవుని నువ్వు విడిచిపెట్టకు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి అబ్రహాము ఎలాగైతే దేవుణ్ణి నమ్మాడో, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఇదిగో రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఎలాగైతే నిరీక్షణతో దేవుని కోసం ఎదురు చూసిందో, ఈ రోజున నువ్వు కూడా నిరీక్షణతో ఎదురు చూసినప్పుడు దేవుడు నీకు మేలు చేస్తాడని దేవుని వాక్యం తెలియచేస్తున్నాను. దేవుని వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ ఆదికాండం 8వ అధ్యాయం 18 నుంచి 21 వచనాలు కూడా చూస్తే అక్కడ దేవుడు విశ్వాసంతో అర్పించినటువంటి ఆ అర్పణను అక్కడ అంగీకరించినట్లుగా మనం చూడగలం. విశ్వాసంతో ఇంపైన సువాసనను ఆఘ్రాణించి అంటాడు. అక్కడ అర్పణలో విశ్వాసము ఉంటే మన అర్పణను దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు అని మనము విశ్వసించాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మనుషులను ఆశ్రయించొద్దు. శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు మనుషులను ఆశ్రయించొద్దు. 118వ కీర్తన 8వ వచనంలో అనుకుంటాను, అక్కడ అంటాడు కదా, ఇదిగో నరులను ఆశ్రయించడం మేలు, నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఎంతో మేలని అక్కడ కీర్తనాకారుడు అక్కడ అంటున్నాడు. కాబట్టి మనం మనుషుల మీద ఆధారపడదు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాం ఎలాగైతే దేవుని నమ్మాడు, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఎలాగైతే దేవుని నమ్మిందో, నీవు కూడా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని యందే విశ్వాసం ఉంచు. మనం పాడతాం కదా, దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా, నీకు అపాయం రాకుండా ఆయనే నిన్ను కాపాడువాడు. కాబట్టి దేవుని యందు మనం విశ్వాసం ఉంచుతాం. దేవుని పట్ల మనము నీ అచంచలమైన విశ్వాసాన్ని ఉంచి నిరీక్షణ కోల్పోకుండా ముందుకు సాగిపోయినప్పుడు ఒక రోజున నీ జీవితంలో నువ్వు విజయము చూడగలవు. దేవుడి మాటలు దీవించును గాక. May God bless you. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇదిగో ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. ఇదిగో ప్రభువా, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ప్రభువా, అబ్రహాము నిరీక్షణ కలిగి విశ్వాసంతో నమ్మినప్పుడు అబ్రహాము జీవితంలో గొప్ప కార్యం మీరు చేశారు. అదేవిధంగా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని మీరు ముట్టి స్వస్థపరిచారు. ఇదిగో ప్రభువా, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు కూతుర్ని కోల్పోయిన తండ్రిని మీరు జ్ఞాపకం చేసుకుని ఆ కూతుర్ని మీరు బ్రతికించారు. మీకు వందనాలు ప్రభువా. ఇదిగో మా జీవితాల్లో కూడా నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితులు గుండా మేము వెళ్తున్నప్పుడు ప్రభువా, మాకు మీరు నిరీక్షణ కలిగించండి, మమ్మల్ని ధైర్యపరచండి, మమ్మల్ని ఓదార్చి ఇదిగో తండ్రి మాకు ఒక నిరీక్షణ కలిగి ఉండడానికి నీ కృపను అనుగ్రహించండి. నీ అందు అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ముందుకు సాగిపోవడానికి, అల్ప విశ్వాసులుగా ఉండకుండా ప్రభువా, భక్తి శ్రద్ధలతో చక్కని విశ్వాసం కలిగి ప్రభువా, నువ్వు మేలు చేయగలిగిన విశ్వాసంతో మేము ఉండడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ తెలియచేయండి. మీ ప్రార్థనా అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. May God bless you. Thank you.